పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి అన్యాయం చేస్తున్నాడు కాబట్టే నేను రోడ్డుకు వచ్చా, లేకపోతే రోడ్డుకు రావాల్సిన అవసరం నాకు లేదు. సీఎం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి నేను నమస్కరిస్తూ, సార్ నేను పొత్తు ధర్మాన్ని పాటించాను కాబట్టే ఇన్ని రోజులు మన పార్టీనే కదా అని బయట పెట్టలేకుండా నలిగిపోయాను 10 ఇయర్స్ గా. ఈ రోజు నా బిడ్డ భవిష్యత్తు రీత్యా నేను ఈరోజు బయట పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దయ ఉంచి ఒక ఆడబిడ్డకి పార్టీలకు అతీతంగా న్యాయం చేస్తారని కోరుకుంటూ, అలాగే డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి కన్నీళ్లతో నేను విన్నవించుకుంటూ, సార్ 10 సంవత్సరాల పైగా ప్రజారాజ్యం నుంచి పార్టీకి పనిచేస్తున్నా, నేను ఎప్పుడు ఎవరిని ఏ ఒక్కటి అడిగిన దాన్ని కాదు, కానీ ఈరోజు మిమ్మల్ని నేను చేతులు జోడించి అర్జిస్తున్నా, నాకు న్యాయం చేయండి, ఈ భూ కబ్జాదారుల హస్తాల నుంచి నాకు విముక్తి కలిగించండి. 25 ఏళ్ల నా జీవితం పోయింది, ఇది నా పోరాటం, ఇది 25 ఏళ్ల నా పోరాటం ఇది. ఆ పోరాట ఫలితాన్ని ఈరోజు 10 మంది పంచుకుంటా అన్నారు, కానీ దీనిపైన నా బిడ్డ భవిష్యత్తు ఆధారపడింది కాబట్టి నేను శిరస్సు వంచి మిమ్మల్ని అర్జిస్తున్నాను, నాకు న్యాయం చేయండి.
Thank you, thank you very much.